మానవ జన్మ. భగవంతుడు ప్రసాదించిన మానవ జన్మ ఎలా తరింపచేసుకోవాలో నిర్ణయం మనదే. సృష్టిలో మానవ జన్మ ఎంతో క్లిష్టమైనది. అతడు పుట్టడంతోనే అతనితో మమేకమై ఉన్నవి 11 ఇంద్రియాలు. అవి లేకుంటే అతడు మనుగడ సాగించలేడు. ఆ 11లో 1 5 జ్ఞానేంద్రియాలు, 2 5 కర్మేంద్రియాలు, మనసు ఉన్నాయి. 1 స్తోత్రం చెవి, 2 త్వక్ చర్మం, 3 చక్షుషి కన్నులు, 4 జిహ్వ నాలుక, 5 నాసిక ముక్కు అనే జ్ఞానేంద్రియాలైతే, 1 పాయు మలద్వారము, 2 ఉపస్థ మూత్రద్వారం, 3 హస్త చేతులు, 4 పాద కాళ్ళు, 5 వాక్ మాట అనేవి కర్మేంద్రియాలు. ఈ 10ంటికి చివర మనసు. ఇది ఇంద్రియ సమూహం. ఈ 11 ఇంద్రియాలు 11 విధాలుగా మనిషిని కష్టపెడతాయి. ముప్పతిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగిస్తాయి. ఇంద్రియ నిగ్రహం అనేది మనిషికి బతుకు సమస్య. ఇంద్రియాలు గుర్రాల వంటివని, రథాన్ని నడిపే సారథి పగ్గాలను సమర్థంగా పట్టుకొని అదుపు చేయకపోతే గుర్రాలు ఇష్టం వచ్చిన దిక్కుకు ప్రయాణిస్తాయని, అప్పుడు ప్రమాదాలు సంభవిస్తాయని, కనుక సారథి వంటి మనిషి ఇంద్రియాలు అనే గుర్రాల పగ్గాలు లాగి అదుపులో పెట్టుకోవాలని అంటాడు మనువు. 1 మనిషి సంయమనాన్ని కోల్పోతే చెవులు చెడు మాటలనే వింటాయి. 2 చర్మం పనికిరాని స్పర్శను కోరుతుంది. 3 కళ్ళు అశ్లీలాన్ని చూస్తాయి. 4 నాలుక అనారోగ్యకరమైన రుచులను కోరుతుంది. 5 ముక్కు దుర్గంధాలనే స్వీకరిస్తుంది. 6 మల మూత్రద్వారాలు పనిచేయకుండా పోతాయి. 7 కాళ్ళు చేతులు హింసను ఆచరిస్తాయి. 8 మాట అదుపు తప్పుతుంది. ఇలా 10 ఇంద్రియాలు చేసే నష్టం ఒక ఎత్తైతే, 9. మనసు అనే 11వ ఇంద్రియం చేసే నష్టం ఒక ఎత్తు. అసలు 10 ఇంద్రియాలను మంచిగాను చెడుగాను మార్చేది మనసే. మనసు చెప్పినట్లే ఇంద్రియాలు వింటాయి. అందుకే వాల్మీకి ఇంద్రియాల సత్ప్రవర్తనకు అసత్ప్రవర్తనకు మనసే మూల కారణమని రామాయణ మహాకావ్యంలో అంటాడు. చెడు వినకుండా, చెడు కనకుండా, చెడు అనకుండా, చెడు తినకుండా, చెడు ఆగ్రహించకుండా ఉండగలిగిన నాడే జితేంద్రియుడని శాస్త్రాల ప్రబోధం. ఇలా ఉండాలంటే మనిషి మొదట జ్ఞానవంతుడు కావాలి. జ్ఞానం లేని కర్మాచరణ పిచ్చివాడి చేతిలో రాయి వంటిది. అది ఎవరి మీదనైనా పడవచ్చు. నిప్పును తాకితే కాలుతుందని తెలిసిన జ్ఞాని నిప్పును తాకడానికి సాహసించడు. ఆ విషయం తెలియని బాలుడు నిప్పును తాకి చేతులు కాల్చుకుంటాడు. కనుక ఏ పని చేసే సమయంలో అయినా ఆ పనికి సంబంధించిన జ్ఞానం అవసరం. లేకుంటే ఇంద్రియాలు మనిషిని పక్కదారి పట్టిస్తాయి. ఇంద్రియాలు అదుపులో ఉన్నంత వరకు మనిషి ఉజ్వలంగా వెలిగిపోతాడు. ఇంద్రియాల్లో ఏ ఒక్కటి అదుపు తప్పినా అన్ని ఇంద్రియాలు క్రమంగా పట్టు తప్పిపోతాయి. పర్యవసానంగా మనిషిలోని ప్రజ్ఞ నశించిపోతుంది. ప్రకృష్టమైన విశిష్టమైన జ్ఞానమే ప్రజ్ఞ. అంటే అన్నింటినీ చక్కగా గుర్తించే గుణము. అది ఉన్నంతకాలం మనిషి మెదడు అనే యంత్రం పనిచేస్తుంది. మెదడు చక్కగా ఉంచుకోవడానికి ఆయుర్వేదం ఇలా మార్గోపదేశం చేస్తుంది. పరిశుద్ధమైన ఆహారాన్ని మాత్రమే ప్రతినిత్యం స్వీకరించాలి. అలా స్వచ్ఛమైన ఆహారాన్ని తినడం వల్ల ఇంద్రియాలన్నీ పటిష్టంగా ఉంటాయి. అవి దృఢంగా ఉన్నప్పుడే మెదడు బాగా పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి వర్ధిల్లుతుంది. ఇంద్రియాల వెనక ఉన్న ఇంతటి సాంద్రమైన అన్న విషయాన్ని మనిషి ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. అందువల్ల జితేంద్రియుడు ఇంద్రియాలను జయించినవాడు కావాలో, ఇంద్రియజితుడు ఇంద్రియాలతో ఓడిపోయినవాడు కావాలో తేల్చుకోవాల్సింది మనిషే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.